Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింక్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
సో చూస్తున్నారా, మంచి మంచి బ్రాసో కలెక్షన్ అండి. భలే తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఏకండి 2 మీటర్స్ బిట్ అనమాట. ఫుల్ బిట్ వస్తుంది, 2 మీటర్లు. ఒక బిట్ అయితే ఓపెన్ చేయిస్తాను చుట్టూరు కానీ, బట్ కలెక్షన్ ప్రైస్ అది అయితే సూపర్ అండి. నిజంగా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్కి అయితే ఇస్తున్నారు ఈరోజు కలెక్షన్. మీకు ఏవైనా 3 తీసుకోండి, మీ ఇష్టం. ఎనీ 300 రూపీస్. మీరు వింటున్నది నిజంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ కూడా ఉండదు, అది కూడా క్లియర్గా వినండి, మెన్షన్ చేస్తున్నాము. చాలామంది మళ్ళీ సిఓడి ఆప్షన్ ఉందా, సో లేదండి, అలా ఉండదు.
సిఓడీలు ఉన్నాయని అడుగుతున్నారు.
ఎందుకంటే ఇది మనకి డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది మీకు. సో రెండు విధాలుగా మీ ఇష్టం, మీకు కావాలంటే హ్యాపీగా వచ్చేసేయండి, వచ్చి కొనుక్కోండి. లేదు అంటారా మీరు మీ ఫోన్ వాట్సాప్లో ఇప్పుడు వీడియోలో ఉన్న పిక్స్ అన్నీ షేర్ చేసి నచ్చినవి అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ముచ్చటగా 3 100 రూపాయలు అయితే పడుతుంది. ఏకండి బిట్, అది కూడా వినండి, ఫుల్ బిట్, బ్రాసో బిట్స్, పూర్తి ముక్క 2 మీటర్లు. చక్క టాప్ వచ్చేస్తుంది, చిన్నపిల్లల ఫ్రాక్ వస్తుంది,
చున్నీలు వాడుకుంటున్నారు.
చున్నీస్కి కానీ లేదా ఓనీగా కూడా వాడుకోవచ్చు. కొంచెం ఎక్స్ట్రానే ఉంటుంది కానీ తక్కువ అయితే లేదు. దేనికి అదే హైలైట్ అండి, చూసుకోండి. కలర్స్ కూడా మనకి మంచి లైట్ డార్క్ కలర్స్ అన్నీ ఉన్నాయి. కానీ కలెక్షన్ అయితే బ్రాసో, ఆర్గన్జా బ్రాసో ఉంది, నార్మల్గా జార్జెట్ మీద బ్రాసో వస్తుంది. అంటే సాఫ్టీగా ఉన్నాయి కొంచెం. దీనిగా మీకు లెహంగాస్ అలా కావాలి అంటే స్కర్ట్ ప్యాటర్న్ స్టిచ్ చేయించుకుంటాను అన్నా కూడా సూపర్ బాగుంటుంది అనమాట. బ్రైట్ కలర్స్ అండి, ఇది ఎంత బాగుంది చూడండి బ్రైట్. ఇది మీకు పింక్ పడుతుంది కాదు, రెడ్ కలర్ అండి, మంచి రెడ్.
రెడ్ కలర్ కలర్
వినండి వీడియో, పింక్ కాదు రెడ్. నెక్స్ట్ ఇది వచ్చి మనకి పింక్, ఇది కరెక్ట్గా వస్తుంది.
కొంచెం వీడియోలో కొంచెం కలర్స్ తేడా పడతారు అంతే.
సో మీరు ఒకసారి కలర్ కన్ఫర్మ్ చేసుకోండి, ప్రాబ్లం లేదు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నప్పుడు. కొన్ని ఇలాగే మనకి ఎగ్జాక్ట్ కలర్సే వచ్చేస్తాయండి. అసలు భలే ఉంది కలెక్షన్ అయితే నిజంగా, దేనికదే సూపర్. ఏదైనా ఫుల్ ఏకండి బిట్. వావ్, నేవీ బ్లూ ఎంత నిండుగా ఎంత బాగుందో తెలుసా. అదంతా కూడా మనకు గోల్డ్ డిజైన్, అంబారీ స్టైల్ చాలా బాగుంది. ఇదిగో మళ్ళీ హెవీగా రెడ్లోని ఫుల్ హెవీగా. ఇదేంటంటే మీరు ప్లెయిన్ జార్జెట్ స్కర్ట్ కుట్టించేసుకొని ఇలా టాప్ కుట్టించుకున్న భలే ఉంటుంది కలెక్షన్. నెక్స్ట్ చీకు కలర్ కాంబినేషన్ అండి.
కలెక్షన్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, హ్యాపీగా ఎన్ని 3 బిట్స్ మీకు 100 రూపీస్కి ఇస్తున్నారు. ఇగో ఈ బ్రాసో ఫినిషింగ్ కూడా చూడండి, మంచి షైనింగ్ వస్తుంది. దీని మీద మళ్ళీ మనకి డిజిటల్ డిజైన్ కానీ చక్కగా మనకి సైడ్ దుపటాస్కి ఓనీలా కూడా సరిపోద్దండి 2 మీటర్స్ అంటే. ఇదిగో ఇలా ప్లెయిన్కి అసలు ఎంత హెవీ బార్డర్ ఉంది కదా, చాలా బాగుంది నిజంగా.
ప్లెయిన్లు బాగా పోతున్నాయి మేడం, ఇట్లా బాగా అడుగుతున్నారు.
అదే వెళ్ళిపోతాయి 2 మీటర్స్ అంటే చున్నీస్కి.
చున్నీలకి ఓనీస్కి బాగా అడుగుతున్నారు.
ఎందుకంటే చూసుకోండి మీ దగ్గర ఉన్న వాటికి క్రాప్ టాప్స్కి చక్కగా ఇలా తక్కువ బడ్జెట్లో ఏముంది, 3 100 రూపాయలండి. ఇంతకన్నా తక్కువ ప్రైస్లో ఎక్కడ మీకు రావు నాకు తెలిసి.
చున్నీ కూడా రాదు మేడం, చున్నీ కూడా రాదు.
అది నిజమే, చున్నీ కూడా
చున్నీయే కాస్ట్ ఎక్కువ ఉంది ఇవాళ.
45 రూపీస్ 50, అది హోల్సేల్ బండిల్ టు బండిల్ తీసుకోవాలి మనం.
విడిగా అంటే 100 రూపీస్.
విడిగా ఎక్కువ ఉందండి 100 రూపీస్. మీరు ఈ 3 6 మీటర్లు ఇస్తున్నారు కదా, సో మేము అలా కొనుక్కోవాలన్నమాట. ఇంకా 100 రూపాయలు పెడితే ఓ 2 మీటర్లు 2 ముక్క వస్తుంది. అలాంటిది చూడండి ఇక్కడ 3 బిట్స్ కలిపి 100 రూపాయలు అనమాట. నిజంగా చాలా బాగున్నాయండి. ఇదిగో అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో తెలుసా, మల్టీ కలర్లోని. ఏ దానికైనా ఓనీలా సరిపోద్ది. ఇంకా మీరు చక్కగా చిన్న లట్కన్స్ ఏమైనా యాడ్ చేసేసుకున్నారనుకోండి ఇంకా హైగా అయిపోతుంది. అప్పుడు ఎక్కువ డిజైన్ కావాలంటే ఫుల్ ఫ్లెజ్ డిజైన్స్ ఉన్నాయి, ఇగో ఫుల్గా ఉన్నాయి. లేదంటే ఓన్లీ బార్డర్ హైలైట్ అంటే బార్డర్ హైలైట్లోనే ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు కలెక్షన్ అయితే. మంచి బాటిల్ గ్రీన్, అదే ఆలివ్ గ్రీన్ అలా అంటారు కదా, అలా వస్తుంది. బటర్ఫ్లై థీమ్ ఇగో ఫుల్ హల్దీ స్పెషల్ కూడా only yellow with self design. మళ్ళీ దానికి చూసుకోండి, హల్దీ బేస్లో కావాలి లేదా ఏదో పూజకైనా ఎల్లో కలర్ కావాలి అంటే తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి డిజైన్లు కూడా మనకి, అన్నీ కూడా మనకి బ్రాసోనే. So full starting to ending మీకు ఒకటే కలెక్షన్. ఇన్ని చూపిస్తున్నప్పుడు మూడే ఉంది, 30 అయినా తీసుకుంటారు కొనుక్కునే వాళ్ళు చక్కగా.
బండిల్ టు బండిల్ కావాలన్నా బండిల్స్ ఉన్నాయి. ఇంకా
అదిగో అక్కడ బండిల్స్ కూడా అయితే రెడీగా పెట్టేశారండి. సో మీకు బండిల్ కావాలన్నా కూడా తీసుకెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు, మీ ఓపిక.
బండిల్కి 30 పీసులు, 30 పీసులు వస్తాయి బండిల్కి.
ఇవి 30 60 30 వస్తాయి.
60 ఉన్నాయి లేండి, 60 అంటే ఆడ పడిపోతారు.
ఆహా అదా, ఓకే. సో బండిల్స్ అంటే మనకి 30 వస్తాయి. మీకు అలా కావాలంటే అంటే మీ ఇష్టం అండి. అలాగంటే మళ్ళీ ఒకటి ఇవ్వరు అంటున్నారు, అది ప్రైస్ మీకు డిఫరెన్స్ వస్తుంది. 40 రూపీస్ పడుతుంది ఒకటి కావాలనుకుంటే.
ఒకటి కావాలంటే 40.
ఎట్ ఎ టైం 3 ఒకసారి తీసుకుంటే 100 రూపాయలు. ఏదైనా మీ ఇష్టం అన్నమాట. ఇంకా చూసుకోండి మీ ఓపిక, మీ ఇష్టం, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. కానీ సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు మీ ఇష్టం, మీరు ఎలా అయినా పర్చేస్ చేసుకోవచ్చు. అసలు ఎంత బాగుందో పికాక్ డిజైన్, భలే హైలైట్ ఉంది బాటిల్ గ్రీన్ మీద.
టైలరింగ్ వచ్చిన వాళ్ళకి సూపర్. మనం ఎప్పుడూ వాడే పదాలే కానీ మరి తప్పట్లే, వాళ్ళ కలెక్షన్ అలాగే తీసుకొస్తున్నారు. చూడండి ఎంత బాగుందో చీకు కలర్లోని. ఇది లైట్ మనకి యాపిల్ మంచి ఫ్యాన్సీ గ్రీన్ అన్నమాట. అసలు ఒక్కొక్క రంగులో ఎన్ని ఉంటాయో షేడ్స్, లైట్ డార్క్లోనే మనకి ఇప్పుడు చాలా చాలా కలర్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. సో ఆడవాళ్ళకి ఎన్ని ఉన్నా చాలు, ఇందులో ఇంకొంచెం లైట్ లేదా ఇంకొంచెం డార్క్ లేదా అని మనం అడుగుతాం, షాప్ వాళ్ళు బుర్ర తినేస్తాం కదండి. అందుకే ఇంక తయారు చేసే వాళ్ళు కూడా అలాగే అన్ని కలర్స్లో లైట్ డార్కుల్లో కూడా వస్తున్నాయి బిట్స్ అయితే. మెచ్చుకోవాలి అసలు ఎన్ని రంగులు, మనకి తెలియని రంగులు ఫ్యాన్సీ కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అసలు భలే హైలైట్ ఇదిగో చూడండి. కానీ ఏవి రెండు అయితే లేవు, అది కూడా వినండి, రెండు లేవు మూడు లేవు, అన్నీ డిఫరెంటే సింగిల్స్.
సింగిల్, అన్నీ సింగిల్స్. 2 3 అడగొద్దు, దయచేసి అడగొద్దని చెప్పి.
అది ఇందులో ఎతికే పని కూడా అసలు అవ్వదు, ఇక్కడ లేవు కూడా, రాలేదు కూడా మీకు లేదు.
వెతకాలంటే టైం వేస్ట్ ఉండదు.
అదే
మళ్ళీ వాళ్ళు వెతకండి చూడండి, ఒక్కొక్క ఫీల్ అయ్యిద్ది.
కష్టం. ఓకే చూడండి, ఇందులో మీకు లీఫ్ ఉంది, పికాక్ డిజైన్ వస్తుంది. ఇదిగో లీఫ్ డిజైన్లో భలే ఉంది, మంచి ఫుల్ మామిడి పండు కలర్ భలే ఉంది. అటు ఆరెంజ్ ఎల్లో మిక్స్లోని భలే ఉంది. నెక్స్ట్ రాణి పింక్, ఇగో ఇట్లా ప్లెయిన్ భలే షైన్ ఉంది. మనకి బాగున్నాయి.
ఇవి బాగున్నాయి మేడం, ప్లేన్ బాగా అడుగుతున్నారు.
అదే ప్లెయిన్ చాలా ఉన్నాయి చూసుకొని చక్కగా మీకు. అయినా బార్డర్ డిజైన్లు మారుతున్నాయి. ప్లెయిన్ డిజైన్ ఏదైనా మీకు వీళ్ళు ఇచ్చే ప్రైస్ అయితే ఒకటే, రేట్ అయితే ఏం మారట్లేదు, ఒకటే ధర. సో తక్కువ బడ్జెట్లో.
మనకి వీడియో పెట్టిన వాళ్ళకి సరుకున్నోడు గుర్తుండదు. సార్ ఈ డిజైన్లో రెండు డిజైన్ రెండు సార్ రెండు పిక్లు ఉన్నాయి, రెండు బయటికి తీయండి.
అయితే చాలా ఓపికగా చూస్తున్నారు అనమాట. ఇక్కడ అంత ఓపిక అవ్వదండి అప్పటికే.
రెండు పెట్టారండి మీరు సరిగ్గా చూడండి సార్ అంటే ఒక ఆమె అయితే రెండు ఉన్నాయి చూడండి సార్ అంది.
అవునా? సో మాకన్నా బాగా చూస్తుంది అయితే ఆవిడ వీడియో అనేది.
లేదమ్మా అయిపోయి ఉంటాయి అమ్మా అని చెప్పి
అదే దొరకడం కష్టం అండి. చాలా మంది ఫీల్ అవుతున్నారు కానీ లిఫ్ట్ చేయట్లేదని. మరి కలెక్షన్ అంత ఫాస్ట్గా అయిపోతుంది.
చేస్తున్నాగా. ప్రతి ఒక్కళ్ళకి ఆన్సర్ ఇస్తున్నా మేడం, నేను ఇస్తున్నా, కంపల్సరీగా ఇస్తున్నా.
ఇస్తున్నారా? సో చూసుకోండి, అదిగో మ్యాక్స్ అందరికీ ఇస్తున్నారు.
కాకపోతే కొంచెం అటు ఇటుగా ఇస్తున్నా, అసలు ఇవ్వకుండా ఏం లేదు, ఆన్సర్ ఇస్తున్నా, కంపల్సరీగా ఇస్తున్నా.
ఓకే సో చూసుకోండి. కానీ ఎంత ఇచ్చినా ఇప్పుడు కలెక్షన్ అయిపోయింది అనుకో, పాపం వాళ్ళు కూడా ఏం చేయలేరుగా. మ్యాక్స్ ఒకవేళ తీసుకొస్తే మనం వీడియో పెట్టకపోయినా కూడా పెండింగ్ ఉండే నెంబర్స్ వాళ్ళు నోట్ చేసుకుంటారండి. సో అప్పుడు వాళ్ళకి పిక్ షేర్ చేస్తారనమాట.
అడిగి ఈ లేవు మేడం ఇవి ఉన్నాయని ఇస్తున్నా కూడా. మళ్ళీ
అదిగో చూస్తున్నారు కదా, మీకు ఆల్టర్నేట్లో కూడా అయితే మంచిగా ప్రొవైడ్ చేస్తున్నారు కలెక్షన్ అనేది. ఇంత తక్కువ బడ్జెట్ అంటే ఎవరు ఆగుతారు చెప్పండి, ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట.
కరబ్బాం అంటే ఎవరు వారం క్రితం నాకు ఫోన్ చేసిందంట, నేను లిఫ్ట్ చేయట్లేదు.
ఓకే.
నిన్న ఫోన్ చేస్తే పాపం రెండు చీరలు వేయండి సార్, ఏనా సరే ప్లీజ్ సార్ అంటే పాపం చీరలు తీసి పెడితే ఇచ్చే పాపం రెండు చీరలు.
<laughs> ఓకే. హుహు.
నేను మొన్న చేశాను సార్ కాల్, మీకు నాకు వీడియో కాల్ చేసి చూపిస్తా అన్నారు, మీరు చూపించలేదండి. సారీ అండి నేను మర్చిపోయానండి అని మళ్ళీ చేసి మళ్ళీ ఇచ్చా.
ఓకే. సో, అలా అర్థం చేసుకొని మీరు మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తే ప్రాబ్లమ్ ఏం లేదండి. ఉన్న కలెక్షన్ చక్కగా చాలా కలెక్షన్ ఉంటాయండి. అంటే ఒక్కటే అని మనం చెప్పం గదా!
ఫీల్ అవ్వద్దు ఎవరు, మళ్ళీ కాల్ బ్యాక్ చేయండి, నో ప్రాబ్లం.
అదే. హ్మ్.
అటెండ్ అవుతాం, కాల్ చేస్తాం, ఓపెన్ చేస్తాం, వింటాం మీ బాధ, మా బాధ కూడా వినండి కొంచెం,
<laughs> అది అంతే. లేనివి తెచ్చేయండి, తెచ్చేయండి అంటే అవ్వదు. ఉన్న వాటిలో కావాలంటే మట్టుకు తీసుకో. అబ్బా! భలే ఉంది.
చూపిస్తా.
భలే ఉంది కదా! యెల్లో సూపర్ ఉంది.
మా బాధ వినండి, మీ బాధ మేము వింటాం.
అది అంతే.
దాంట్లో సేమ్లో ఇది కలర్ మేడం.
హ్మ్. ఇలా డిఫరెంట్ కలెక్షన్ అన్నమాట. భలే ఉన్నాయండి నిజంగా. చూసుకోండి, చున్నీలకి కావాలా, చిన్నపిల్లల ఫ్రాక్స్ కావాలా, లేదా పెద్దవాళ్ళకి సైడ్ కట్ టాప్స్ కావాలా, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చనమాట. నిజంగా చాలా బాగుంది కలెక్షన్ అయితే.
ఆమెకే ఫోన్లో కొట్టాలి.
ఇగో చూడండి, ఇలా మంచి మంచి కలెక్షన్ అన్నమాట. నిజంగా చాలా బాగున్నాయి. మనకి కలర్స్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే మంచి బ్రైట్ థిక్ కలర్స్ ఉన్నాయి. అలాగే లైట్ కలర్లు ఉన్నాయి. ఎవరికి ఏ రంగులు కావాలంటే ఆ రంగులు తీసుకోండి. ఇంకా అసలు మాట్లాడడానికి కూడా ఇంకా మాటలు నోరు కూడా నొప్పి వచ్చేస్తుంది. ఇదిగో చూడండి, అసలు ఫుల్ ఇంకా ఇదైతే అసలు ఓవరాల్ ఈ చక్కగా ఒక ఇద్దరు బ్లౌజులు కుట్టించుకుంటే ఫుల్ హ్యాండ్స్ రఫుల్ హ్యాండ్స్ పెట్టి భలే ఉంటుందండి నిజంగా. చాలా బాగుంది. ఇగో ఇదే ఎగ్జాక్ట్ కలర్.
సేమ్ ఇదిగో మేడం, కొంచెం కలర్ తేడా, డిఫరెంట్ డిజైన్ కూడా డిఫరెంట్.
ఓకే, డిఫరెంట్గా వచ్చింది. కానీ 2 మీటర్స్ కదా, అవ్వదు. హాఫ్ అండ్ హాఫ్ సారీ కూడా అవ్వదు. ఓకే, 4 మీటర్స్ అవుద్ది ఇది, 2 2.
4 మీటర్స్ అది మొత్తం
సో నిజంగా చాలా బాగున్నాయండి. ఇదిగో ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి.
సరిపోతుందా? ఇది సరిపోతుంది
11 మంచి ప్లెయిన్కి ఇలా మీకు చక్కగా ఫ్లోరల్ కాన్సెప్ట్.
చాలండి.
సో ఎవరికి ఎలా కావాలి అన్న చక్కగా కలెక్షన్ అయితే తీసేసుకోండి. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్. వీడియో అయితే ఈరోజు మీరు మెచ్చే కలెక్షన్ ఎప్పుడు కూడా మ్యాక్స్ ట్రై చేస్తూనే ఉన్నాను, పెడుతూనే ఉన్నాను. కలెక్షన్ అయితే ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అవుతూనే ఉంది. బట్ చాలామంది అప్ టు 70-80% వరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. అదే మీరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేసి చూసుకుంటే ఇంకా ఎక్కువ సజెషన్స్ ప్రిఫర్ చేస్తూ ఉంటే ఇంకా చాలా చాలా వీడియోస్ అయితే నేను పెడుతూ ఉంటాను అనమాట. సో అదొక్కటే నేను కోరుకునే, చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ కూడా అయితే ట్యాప్ చేయండి. ఇదిగో ఇట్లా బండిల్స్ బండిల్స్ ఉన్నాయండి. సో ప్రాబ్లం ఏమీ లేదు. కానీ ఓకే ఓకే, అదే హాఫ్ బండిల్ ఇస్తారు, ఫుల్ బండిల్ ఇస్తారు, ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారండి.
బండిల్కి 60 వస్తాయి, మీకు కావాలంటే 30 అయినా ఇస్తా.
ప్రాబ్లం ఏమీ లేదు. మూడు ఒకేసారి కొనుక్కుంటే 100 రూపాయలకి ఇస్తారు, ఒక్కొక్కటి కావాలంటే 40 రూపాయలు పడుతుంది. దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఈరోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది? నెక్స్ట్ టైం మళ్ళీ మీకు మన ambica sarees నుంచి ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలని కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.